Global star Ram Charan Buchibabu కలయికలో ఓ చిత్రం రూపొందుతోన్న సంగతి తెలిసిందే. Mythri movie makers and Sukumar writing సమర్పణలో వృద్ధి సినిమాస్ పతాకంపై కిలారు సతీష్ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. రామ్ చరణ్ సరసన జాన్వీ కపూర్ నాయికగా నటిస్తున్న ఈ చిత్రానికి ప్రఖ్యాత సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్ స్వరాలు సమకూరుస్తున్నారు. ఈ నెల 27 నుంచి ఈ చిత్రం తాజా షెడ్యూల్ హైదరాబాద్లో వేసిన ఓ ప్రత్యేక సెట్లో చిత్రీకరణ చేయనున్నట్లు తెలిసిందే. పీరియాడికల్ బ్యాక్ డ్రాప్ స్పోర్ట్స్ కథతో రూపొందుతున్న ఈ చిత్రంలో రామ్ చరణ్ పాత్ర ఎంతో వైవిధ్యంగా ఉంటుందని, ఈ చిత్రంలో కథానాయకుడు క్రీడాకారుడిగా కనిపిస్తాడని సమాచారం. అయితే RC16 అనే వర్కింగ్ టైటిల్తో నిర్మాణం జరుపుకుంటున్న ఈ చిత్రానికి గత కొంతకాలంగా పెద్ది అనే టైటిల్ను పరిశీలిస్తున్నారు మేకర్స్. ఈ టైటిల్ను పెట్టడానికి కూడా కథలో ఓ బలమైన అంశం ఉంటుందట. ఈ టైటిల్ మాస్గా, పవర్ఫుల్గా కూడా ఉండటంతో చిత్ర యూనిట్ కూడా ఇదే టైటిల్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని తెలిసిందే. మార్చిలో రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా ఈ చిత్రం టైటిల్తో పాటు ఓ గ్లింప్స్ను కూడా విడుదల చేసే ఆలోచనలో మేకర్స్ ఉన్నారు. ప్రముఖ ఛాయాగ్రాహకుడు రత్నవేలు ఈ చిత్రానికి కెమెరామెన్గా వ్యవహరిస్తున్నాడు. జగపతి బాబు ఈ చిత్రంలో ఓ కీలక పాత్రలో కనిపిస్తారు.